ప్రస్తుతం మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీస్ మధ్య వార్ నడుస్తుంది. ఇందుకు ప్రధాన కారణం allu arjun. ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరపున పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన సమయంలో మెగా ఫ్యామిలీ అంతా ఆయనకి సపోర్ట్ చేశారు. వీళ్లతో పాటు ఇండస్ట్రీలో చాలా మంది సినీ ప్రముఖులు పవన్ గెలవాలని కోరుకున్నారు. మరికొందరైతే పవన్ తరపున జనసేనకు ప్రచారం కూడా చేశారు. ఇలాంటి తరుణంలో allu arjun మాత్రం పవన్ను కాదని తన చిరకాల మిత్రుడు శిల్పా రవికి మద్దతు ప్రకటిస్తూ స్వయంగా ఎన్నికల కొన్ని గంటల ముందు నంద్యాలకు వెళ్లి హల్చల్ చేశారు. దీంతో మెగా ఫ్యాన్స్ బన్నీపై ఫైర్ అవుతూ సోషల్ మీడియాలో ఆయన్ని ఒక రేంజ్లో ట్రోల్ చేశారు. ఈ సంఘటన జరిగిన అనంతరం నాగబాబు సైతం బన్నీని ఉద్దేశిస్తూ పరోక్షంగా చేసిన ట్వీట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఇక్కడితో మెగా ఫ్యామిలీకి బన్నీకి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. ఇక తాజాగా మెగా మేనల్లుడు సుప్రీం హీరో sai dharam tej ఏకంగా సోషల్ మీడియాలో బన్నీని అన్ఫాలో చేయడం సర్వత్రా ఆసక్తిని కూడా రేకెత్తిస్తోంది. మెగా హీరో sai dharam tej తాజాగా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిన ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో అల్లు అర్జున్ని అన్ఫాలో చేశాడు. దీంతో మెగా అల్లు ఫ్యామిలీస్ మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఇక ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.